రోహిణి తన ఫ్రెండు విద్యా దగ్గరికి వెళ్ళి ప్రభావతి రేపటిలోగా వాళ్ళ నాన్నని తీసుకురావాలని, లేకపోతే ఇంట్లో నుంచి బయటికి గెంటేసి మనోజ్ చేత విడాకులు ఇప్పించి మనోజ్కి మరో పెళ్లి చేస్తానని బెదిరిస్తుందని చెప్పి విద్యతో చెప్పి ఏడుస్తూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక విద్య అయితే, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నువ్వెక్కడ వినిపించుకున్నావు, ఇప్పుడు చూడు ఏం జరిగిందో, ఇప్పుడు ఏం చెయ్యాలో ఆలోచించవే అని విద్య అంటుంది. అదే నాకు అర్థం కావడం లేదు, నువ్వేదైనా సలహా ఇవ్వు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక విద్య అయితే, ఏముంది, మాణిక్యం దగ్గరికి వెళ్ళి నువ్వు మీ నాన్న యాక్సిడెంట్లో చనిపోయాడని చెప్పి మాణిక్యం చేత మీ ఇంటి దగ్గర చెప్పించు అని విద్య అయితే అంటుంది. అప్పుడే ఇక రోహిణి విద్య చెప్పిన సలహా విని ఇక ఇంతకన్నా వేరే దారి దొరకడం లేదు, అదే చెయ్యాలి అని విద్య అలాగే రోహిణి ఇద్దరూ కూడా మాణిక్యం దగ్గరికి అయితే వెళ్తారు. అప్పుడే ఇక మాణిక్యం అయితే వాళ్ళిద్దరినీ చూసి నాకు సినిమా ఛాన్స్ వచ్చిందా అని అడుగుతూ ఉంటాడు. ఇంతలో అటువైపుగా వెళ్తున్న బాలు ఇక వీళ్ళ ముగ్గురిని కూడా చూస్తాడు. మటన్ కొట్టు మాణిక్యాన్ని చూసి బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే వీడియో కూడా తీస్తాడు. నువ్వు మా ఇంటికి వచ్చి మళ్ళీ మా మావయ్యలా నటించి మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయాడని చెప్పాలి అని రోహిణి అయితే అంటుంది. అమ్మ పార్లలమ్మ నీ నాటకం ఇదా అని బాలు వీడియో తీసి ఇక ఇంటికి వెళ్ళి మొత్తం నిజాలన్నీ కూడా బయట పెడతాడు. అప్పుడే ఇక రోహిణి కోటీశ్వరరాలు కాదని, తను డబ్బు లేని ఒక పేదింటి మధ్యతరగతి అమ్మాయి అని చెప్పడంతో కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇంటికి వచ్చిన రోహిణిని చంప పగలగొట్టి, ఇన్ని అబద్ధాలు చెప్పిన నువ్వు నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, బయటికి పో అంటూ రోహిణిని మెడబట్టుకుని బయటికి గెంటేస్తుంది ప్రభావతి అయితే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి.